ఈరోజు మ్యాండేట్ చూస్తే పూర్తిగా ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టినట్టు కనిపిస్తుంది.
జోగి రమేష్ రెండు వేల ఐదు వందల అరవై ఐదు ఓట్లు, బోడే ప్రసాద్ ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు ఓట్లు సాధించారు.
వాళ్ళు ఇచ్చిన హామీలు అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, కానీ వాళ్ళ వైపు ప్రజలు మొగ్గు చూపినట్టు కనిపిస్తుంది.
తొమ్మిది రౌండ్ల అనంతరం లెక్కించబడిన ఓట్లు తొంభై తొమ్మిది వేల రెండు వందల ఇరవై రెండుకు గాను జోగి రమేష్ ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల డెబ్బై రెండు ఓట్లు సాధించగా, సమీప ప్రత్యర్థి బోడే ప్రసాద్ అరవై నాలుగు వేల
ఖచ్చితంగా ప్రజల తీర్పును స్వాగతిస్తాం. కొత్త గవర్నమెంట్కి కూడా ఆల్ the best చెప్తున్నాం. అలాగే ఖచ్చితంగా ప్రజలకు ఎక్కడైతే అవసరం ఉంటుందో, మరలా ఎలా అయితే ఇంతకుముందు అందుబాటులో ఉన్నా ఇప్పుడు కూడా అలాగే అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా మేము ఆ ప్రభుత్వం లాగా అయితే ఉంటాం, మంచిగా చేస్తే అప్రిషియేట్ చేయడానికి కూడా ముందర ఉంటామని చెప్తాం.
అంటే ఏ వర్గం ఎక్కువగా వేసింది తెలుగుదేశం అనుకుంటారు మీరు అంచనాల ప్రకారం?
ఐదు వందల ముప్పై ఒక్క ఓట్లతో ఆధిక్యతలో నిలిచి ఉన్నారు.
అంటే ఆ వర్గం ఈ వర్గం లేదండి, అందరూ నమ్మారు, వాళ్ళు చెప్పిన మాటలు నమ్మారని అనుకుంటున్నాను. అంటే ఎలా వెళ్ళింది అనేది కూడా ఎవరికి అంచనాలు లేదండి. ఎందుకంటే అందరూ షాక్లోనే ఉన్నారు. నాకు తెలిసి తెలుగుదేశం వాళ్ళు కూడా షాక్లోనే ఉండుంటారని నేను అనుకుంటున్నాను. అంటే వస్తాం అనుకుంటారు కానీ ఎంత భారీగా వస్తామని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము కూడా ఎట్లా ఉంటుంది అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు కాదు.
అంటే జగన్ గారు చెబుతున్నారు పథకాలన్నీ ఇచ్చాము, చూస్తేనే ఓటేయండి అని అడిగారు.
డెబ్బై ఒకటి గన్నవరం అసెంబ్లీ
ఇలా అదే చెప్తున్నాను మీకు. అంటే దీనికి మించిన మంచి ఇంకేదో ఉందని ప్రజలు కోరుకుని ఉండొచ్చు అని నేను భావిస్తున్నాను.
ఒకటవ రౌండ్లో లెక్కించబడిన ఓట్లు తొమ్మిది వేల ఆరు వందల మూడుకు గాను యార్లగడ్డ వెంకట్రావు ఐదు వేల.
అంటే పథకాలు మించింది, అన్ని ఇంటికి తెచ్చేదానికి మించి ఇంకేదో మంచి ఉందని ప్రజలు కోరుకున్నారు కాబట్టి అటువైపు మొగ్గు చూపారేమో అనుకుంటున్నాను, అంతే.